మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. మీ అందరికీ పేరు పేరున భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ పండుగ అయినా ఇలా ప్రెస్ మీట్ పెడుతున్నానగానే మీ అందరు కూడా పండుగ ఇచ్చిపెట్టి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ వాస్తవంగా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, అసలు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి చేస్తున్న అరాచకాలు మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకి తెలియాలని ఒక ఉద్దేశంతో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. నిన్న బెయిల్ వచ్చిన తర్వాత ఆ జడ్జ్మెంట్లో గౌరవనీయులు పెద్దలు కోర్టు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి కరీంనగర్ టౌన్లో ప్రెస్ మీట్ పెట్టొద్దు ఆ క్షణానికి అని చెప్పినందుకు నిన్న కరీంనగర్ టౌన్లో ప్రెస్ మీట్ పెట్టలేకపోయినాం. రేపు హైదరాబాద్లో తప్పకుండా పెడతా అని చెప్పిన ఆ మాట ప్రకారం ఇవాళ పెడతా ఉన్నాను. పదే పదే నేను కొన్ని మీడియా ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో చూస్తూ ఉన్నాను, యావత్ తెలంగాణ ప్రజలకి తప్పుడు సమాచారం ఇస్తూ ఉన్నారు, తప్పుడు సమాచారం పోతూ ఉంది. ఏమని పోతా ఉంది? కౌశిక్ రెడ్డి సంజయ్ మీద దాడి చేసిరని పోతా ఉంది. ఫస్ట్ నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నా, సంజయ్ నా మీద దాడి చేసిండు తప్పితే నేను సంజయ్ మీద దాడి చెయ్యలేదు. బాజాబ్తు సంజయ్, ఇగో సంజయ్ అంటే మావాడు ఏమంటుండే అంటే అరే నన్ను అనుకుంటారు జగిత్యాల సంజయ్ అన్నట్టు. సరే, జగిత్యాల సంజయ్ గారు ఏమన్నారంటే నా పక్కన కూర్చొని ఇప్పుడు మీ బీఆర్ఎస్ పార్టీ బట్టలు ఎట్లా ఇప్పుతున్నా చూడు అని నాతో అన్నాడు. అన్న తర్వాత నేను నువ్వు మైక్ ఇచ్చిన తర్వాత అసలు ఈయన ఏ పార్టీతోని మైక్ ఇచ్చిర్రు, ఈయనకు అసలు ఏం సంబంధం, ఈయన ఏ పార్టీ అని నేను అడిగినప్పుడు ఈడ చూడొచ్చు, మొట్టమొదటిగా సంజయ్ గారు నా ఛాతి మీద చేయిబెట్టి నా మీద ఎట్లా దాడి చేస్తున్నారో మొత్తం మీరు ఈ ఫోటోలో చూడొచ్చు. దీంతో పాటు మీకు ఒక చిన్న వన్ మినిట్ వీడియో క్లిప్ చూపిస్తా, ఏ విధంగా డాక్టర్ సంజయ్ జగిత్యాల నా మీద దాడి చేసిండ్రో, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ఏ విధంగా నాపై దాడి చేసిండ్రో, స్వయంగా మంత్రి శ్రీధర్ బాబు గారు ఏ విధంగా నన్ను ఏలు చూపించి బెదిరిస్తుండో, మరియు అక్కడ ఉన్న ముగ్గురు మంత్రుల ఆదేశాల మేరకు పోలీస్ వాళ్ళు ఏ విధంగా నా మీద దాడి చేసిండ్రో మొత్తము తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడు ఏ విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎలా వాళ్ళ ఆదేశాల మేరకు పోలీసులు ఏ విధంగా రౌడీల రౌడీలాగా బిహేవ్ చేస్తున్నారో ఒక్కసారి ఆ వీడియో క్లిప్ ద్వారా మీరు మొత్తం కూడా చూపించాలని విజ్ఞప్తి చేస్తున్నా. వెంకట్ ఫస్ట్ మీరు క్లియర్గా చూడొచ్చు ఏ విధంగా సంజయ్ గారు నన్ను అక్కడ నూకుతుండో. ఆడ ఏ క్లియర్గా మీరు చూడొచ్చు మానకొండూరు ఎమ్మెల్యే గారు ఏ విధంగా నా కాలర్ పట్టుకొని గుంజుతున్నారో క్లియర్గా చూడండి. అక్కడ ఏ విధంగా నా గల్లా పట్టుకొని మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు నా ప్యాంట్లో చేయి పెట్టి ఎట్లా గుంజుతున్నాడో ఒక్కసారి మీరు చూడొచ్చు. శ్రీధర్ బాబు గారు చూడండి ఏలు పెట్టి ఎట్లా బెదిరిస్తుండ్రో కూడా చూడొచ్చు. ఇక పోలీస్ మిత్రులు నన్ను ఏ విధంగా నెట్టేస్తారో, నేను ఏ విధంగా కింద పడుతానో ఒక్కసారి మీరు చూడొచ్చు. శ్రీధర్ బాబు గారు ఆదేశాలతోని ఎట్లా నన్ను గుంజుకపోతారో ఒక్కసారి మీరు చూడొచ్చు. ఒక్కసారి స్వయంగా చూడండి. మీరు ఆ వీడియో చూసిండ్రు కదా. ఇవాళ నేను అడిగిన తప్పేముంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రివ్యూ మీటింగ్కి ఒక బాధ్యత కలిగ శాసనసభ్యునిగా నేను ఆడికి పోయి ఆడికి పోయిందేదో ఉట్టిగా కూడా వాకింగ్ కాలేదు. కలెక్టర్ గారు ఆదేశాల మేరకు డిఆర్ డిఆర్ఓ గారు ఫోన్ చేసి మీరు ఖచ్చితంగా ఈ రివ్యూ మీటింగ్ అటెండ్ కావాలని చెప్పి మమ్మల్ని పిలిస్తే మేము పోయినాం. నేను పోయినప్పుడు అడిగింది ఏందాడ, అసలు రైతులకి మీరు రైతు భరోసా వచ్చిన వంద రోజుల్లోనే ఇస్తామన్నారు. కేసీఆర్ గారు కేవలం మీకు పదివేల రూపాయలు బిచ్చమేసినట్టు ఇస్తా ఉన్నారు. నేను పదిహేను వేలు ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు వారి ఆరు గ్యారెంటీలో పెట్టిర్రు. మీరు ఒక్క రూపాయి మీరు ప్రభుత్వానికి వచ్చి సంవత్సరం రెండు నెలలు అవుతుంది, కానీ మీరు ఒక్క రూపాయి కూడా మీరు ఇప్పటిదాకా రైతు అకౌంట్లో డబ్బులు వెయ్యలేదు అని నేను అడిగిన. నేను అడిగింది ఏమన్నా తప్పుందా అలా? రెండోది ఏమడిగినా, అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మేము వంద శాతం రుణమాఫీ చేసినామని చెప్తా ఉన్నాడు. రుణమాఫీ చెయ్యలేదు. కేవలం నా హుజురాబాద్ నియోజకవర్గంలో నూట ఆరు గ్రామ పంచాయతీలు అరవై వార్డులు ఉంటాయి. ఈ నూట ఆరు గ్రామ పంచాయతీలో రైతులకి కేవలం యాభై శాతం మాత్రమే రుణమాఫీ అయింది. ఇంకా యాభై శాతం రుణమాఫీ కాలేదు. మమ్మల్ని కిందికి పోతే రైతులు అడుగుతూ ఉన్నారు, రైతు బంధు రైతు భరోసా వేస్తామన్నాడు, వేయలేదు. రైతు రుణమాఫీ చేయలేదు. మరి రెండు ఖచ్చితంగా చేయండి అని నేను మా హుజురాబాద్ నియోజకవర్గ రైతాంగాన్ని పక్షాన మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లా రైతుల పక్షాన, తెలంగాణ రైతుల పక్షాన నేను అడిగిన. నేను అడిగింది ఏమైనా తప్పుందా ఇలా నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా మా హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు అనేది పైలట్ ప్రాజెక్ట్గా కేసీఆర్ గారు మొదలుపెట్టిండ్రు. శాచ్యురేషన్ మోడ్లో హుజురాబాద్లో ఇచ్చిండ్రు పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకి. దీంట్లో డబ్బు మొత్తం కూడా బెనిఫిషరీస్ అకౌంట్లో క్రెడిట్ చేసిండ్రు. ఆ క్రెడిట్ చేసిన తర్వాత పదమూడు వేల మంది దాకేమో హండ్రెడ్ పర్సెంట్ తీసేసుకున్నారు. ఇంకొక ఐదు వేల ఐదు వేల ఐదు వందల మంది వారికి వాళ్ళకి యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు రెండో విడత రిలీజ్ చేయాలి. ఆ డబ్బు కూడా వాళ్ళ అకౌంట్లో ఉందని నేను అడిగింది ఏమైనా తప్పు ఉందా? నేను ఇవి అడుగుతుంటే కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు రన్నింగ్ కామెంటరీ చేస్తారు, ఇది వేదిక కాదు, ఇది అడగొద్దు అని. మరి నేను అడుగుతున్నా, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము మీరు చెప్పిందే కదా రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు దళిత బంధు ఉట్టి పది లక్షల రూపాయలు ఇస్తుండు, నేను పన్నెండు లక్షలు ఇస్తా రేపు అధికారంకి వస్తే అని చెప్పింది మీరే కదా. మరి ఇవి నేను అడుగుతుంటే మీకు మింగుడు పడతలేదా? ఇవన్నీ నేను అడుగుతున్నా కదా, నా మీద దాడి చేయాలి ఎట్లయినా అని ఒక గలీజ్ ఆలోచనతోని ఇవాళ సంజయ్ జగిత్యాల గారితోని మైక్ ఇచ్చి మాట్లాడిచ్చి, ఆయన గెలిచింది ఏ పార్టీ నుంచి, పోటీ చేసింది ఏ పార్టీ నుంచి, అసలు ఆ జగిత్యాల సంజయ్ అనేటోడు వార్డు మెంబర్ అయినా గెలుస్తాడా కేసీఆర్ గారు బొమ్మ లేకపోతే? వార్డు మెంబర్ అయినా గెలుస్తాడా? బరాబర్ ఆ సీటు కేసీఆర్ గారి బొమ్మ మీదనే, కేసీఆర్ గారి గుర్తు మీదనే జగిత్యాల్లో మేము గెలిచినాం. గెలిచినాం. నువ్వు లేచి మాట్లాడుతూ ఉంటే నాతోని కూర్చొని ఏమంటాడు, మీ బట్టలు చింపితే ఇప్పుడు అంటాడు. నన్ను రెచ్చగొట్టింది ఆయననా నేనా? నేను లేచి నువ్వు ఏ పార్టీలో గెలిచినావు అంటే నేను బాజాబ్తు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు నేను బీఆర్ఎస్ పార్టీ కాదు అని చెప్తాడు. నేను గౌరవ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాను, ఇవాళ ఒకసారి వీడియో చూసిన తర్వాత కూడా మొత్తం మీడియా ద్వారా స్పీకర్ గారు కూడా మీడియా చూపి వీడియో చూపిస్తా, తర్వాత స్పీకర్ గారికి పోయి కూడా రిప్రజెంటేషన్ ఇస్తా, తప్పకుండా నేను ఇస్తా. ఒక్కసారి దయచేసి ఆ రెండో వీడియో మీరు ప్లే చేయాలమ్మా, ఏదైతే అయినా మళ్ళీ ప్లే చేయమ్మా ఒకసారి. మీరు విన్నారు కదా, గెలిచింది బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద ఏ పార్టీలకు గెలిచినావు నువ్వు అంటే నేను ఇప్పుడు బాజాబ్తు కాంగ్రెస్ పార్టీ అంటున్నాను. నేను స్పీకర్ గారికి కోరుతా ఉన్నాను, ఇంకా సిగ్గు లేకుండా పోయి నన్ను డిస్క్వాలిఫై చేయాలని పోయి కంప్లైంట్ ఇచ్చిందంట. నన్ను డిస్క్వాలిఫై చేయడానికి ఇదేమి నామినేటెడ్ పోస్టు ఇచ్చింది కాదు. హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల గుండెల నుంచి ఓట్లేస్తే, వచ్చి ఓట్లేస్తే వాళ్ళ మనసు గెలిస్తే నేను ఎమ్మెల్యే అయినా. నేను ఏ పార్టీ మారలేదే. బాజాబ్తు కేసీఆర్ గారి బొమ్మ మీద గెలిచిన, బాజాబ్తు కేసీఆర్ గారితో అండగా నిలుచున్నా, బాజాబ్తు ప్రజల పక్షాన నిలబడి కొట్లాడుతూ ఉన్నాను. ఇలా జగిత్యాల సంజయ్ లాగా బ్రోకర్ గాని లాగా పైసలకి నేను అమ్ముడు పోలే. పైసలకి అమ్ముడు పోయినోనివి నువ్వు. ఇలా పైసలకి అమ్ముడు పోయినోడు మారిన పది పది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచి మారి కాంగ్రెస్ పార్టీలో చేరినోడు పైసలకు అమ్ముడు పోయిన వాళ్ళు, మేం కాదు కదా. ఇలా బాజాబ్తు డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే గారిని ఎట్టు పరిస్థితిలో స్పీకర్ గారు డిస్క్వాలిఫై చేయాలి. స్వయంగా అఫీషియల్ రివ్యూ మీటింగ్లో మీ ముగ్గురు మంత్రుల సమక్షంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఇతర కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ఉండంగా ఆడ బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు, మొత్తము ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న అధికారులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సాక్షిగా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అని చెప్పినాక మీరు ఎందుకు డిస్క్వాలిఫై చెయ్యరు అని నేను అడుగుతా ఉన్నాను. మళ్ళా దీని తర్వాత నన్ను అంటుండు ప్రశ్నించుర్రి అన్నాడు. ఎస్, నేను ప్రశ్నించిన, నాకు ప్రశ్నించమని చెప్పిన ఆదర్శం ఎవరు? రేవంత్ రెడ్డి గారు కదా.